నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క శ్రావణ మాసంలోనే ఉన్నాం.
నమస్తే పద్మిని.
శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి చెందినటువంటి మాసం, అలాగే శివయ్యకి చెందినటువంటి మాసం. ఎందుకంటే ఇద్దరికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజులు ఉంటాయి శ్రావణ శుక్రవారాలు, శ్రావణ సోమవారాలు తెలిసినటువంటి విషయం.
అవును.
అయితే ఈ శ్రావణ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందటం కోసం ఏదైనా ప్రత్యేకమైనటువంటి మాకు తెలియనటువంటి మంత్రం ఏదైనా చెప్తారా? లేకపోతే మంత్రం కానీ యంత్రం కానీ ఏదైనా విధానం కానీ చెప్తే అవి చేసుకుని అమ్మవారి కృపకి మేము పాత్రలు అవుతాం.
తప్పకుండా పద్మిని, చాలా చక్కగా అడిగావు. అందరి భక్తుల గురించి నువ్వే అడుగుతావు. అంటే వాళ్ళ మనసులో ఉండే ప్రశ్నలు కూడా నువ్వే కురిపిస్తూ ఉంటావు.
మరి వాళ్ళ కోసమే కదా చేసేది, వాళ్ళు హ్యాపీగా ఉండాలి ఎండ్ ఆఫ్ the day.
<laughs> అవును. అవును. ఎంతో మంది చెప్తారు. ఎంతో మంది అభిమానులు ఉన్నారు నీకు. చెప్తూ ఉంటారు.
Thank you.
పద్మిని గారు చక్కగా అడుగుతారు. మా సమస్యని ఆవిడ ఫీల్ అయి చెప్తూ ఉంటారని.
వాగ్దేవి అనుగ్రహం మనదేముంది.
<laughs> అలా ధనలాభం కోసం ప్రతి ఒక్కరు కూడా ధనలాభం కోసం చాలా ఇప్పుడు ఎలా అంటే కొత్తగా విన్నాం వార్త, టీసీఎస్‌లో పన్నెండు వేల మందిని తీసేశారు. అసలు అందరికీ కూడా సమస్యలు, రెసిషన్ స్టార్ట్ అయిపోయింది.
సాఫ్ట్వేర్
సాఫ్ట్‌వేర్ ఏ ఎక్కడికెళ్తుందో తెలీదు. కుప్ప కూలిపోతుందో అని కూడా మనం చెప్పలేము.
పన్నెండు వేల మంది రోడ్డు మీద పడ్డం అంటే మాటలా?
పన్నెండు వేల మంది అసలు ఎంతమంది ఎవ్వరు చూడు ఉద్యోగం కోసం వస్తే పాపం బాధ అనిపిస్తూ ఉంటుంది వాళ్ళని. ఇప్పుడు నేను చెప్పే మంత్రము ఉద్యోగరీత్యా ధనప్రాప్తి, ధనలాభం. ఉద్యోగాల ద్వారా వచ్చేటటువంటిది.
ఓకే.
అది లక్ష్మీ కుబేర యంత్రం. మనం ఆల్రెడీ లక్ష్మీ కుబేర యంత్రము స్వామి దగ్గర పెట్టి పూజ చేసి అభిషేకాలు చేసిన యంత్రాలు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని చక్కగా రాత్రి ఆహ్, రాత్రి సమయం అంటే చాలా అల్పాహారం తీసుకొని రాత్రి సమయంలో తొమ్మిది గంటల తర్వాత చేయాల్సిన జపం.
ఓ ఓకే.
ఎందుకంటే కావాల్సింది ప్రశాంతత.
ఓకే.
ధనప్రాప్తి కోసము లక్ష్మీ కుబేర యంత్రము. ఇప్పుడు నేను రెండు మంత్రాలు చెప్తాను. ఒకటి ఆహ్, లక్ష్మీదేవిది చెప్పాను కదా! ధనలాభం కోసం. రెండోది కుబేరుడిది. రెండు చెప్తాను. ఆ యంత్రం పెట్టుకొని ఒక చోటు పూజ గదిలోనే చక్కగా నీళ్లు జల్లి, పసుపు నీళ్ళు జల్లి శుభ్రం చేసి గంధం అక్కడ అలికి దాని మీద కూర్చోవాలి.
ఉత్త నేల మీదేనా?
ఉత్త నేల మీద గంధం అలికి దాని మీద కూర్చొని నలభై రోజుల పాటు రోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత తొమ్మిది నుంచి పన్నెండు మధ్యలో చేయవలసిన మంత్రం.
ఓ ఓకే. ఏమిటి విధానం స్పెషల్ గా ఉంది రాత్రిపూట?
ఈ మంత్రం. స్పెషల్ అంటే ఇది సాయంత్రం ఆ టైంలో చేయాల్సిన ధనప్రాప్తి చిన్న తంత్రం అనుకో ఇది, అంతే.
ఓకే.
అంటే ఇప్పుడు ఉండే కలియుగంలో ఈ చిన్న చిన్నవి చేయక తప్పడం లేదు అందరికీ కూడా.
అవును అవును అవును. అది ఎవ్వరికి హాని కాదు, లేకపోతే మనకు కూడా కాదు.
ఎవ్వరికీ హాని కాదు అసలు అది. చక్కగా పూజ గది దగ్గరే జపం చేసుకోవడానికి శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు జల్లి, గోపంచకం ఉంటే అది జల్లుకోండి. చక్కగా గంధం రాయండి నేలకి, దాని మీద ఆసనం వేసి కూర్చోండి గంధం మీద. లేదా మీరు ఆ గంధం రాశారు కాబట్టి కూర్చోవచ్చు, అలాగైనా కూడా కూర్చోవచ్చు.
ఓకే.
కూర్చొని నేను చెప్పే మంత్రం వెయ్యి ఎనిమిది సార్లు జపం చేయాలి నలభై రోజుల పాటు.
రోజు. ఓ
ఫార్టీ డేస్ మండల దీక్ష అయిపోవాలన్నమాట. శ్రావణ మాసం కదరా, చాలా ఇంకా బాగుంటుంది. తర్వాత వచ్చేది ఎలాగో భాద్రపద మాసమే.
అవును.
కొన్ని రోజులు భాద్రపదం కలుస్తుంది, కొన్ని రోజులు శ్రావణం కలుస్తుంది.
రైట్.
రోజు చాలా చిన్న మంత్రము చక్కగా చేసుకోవచ్చు.
వెయ్యి సార్లు ఖచ్చితంగా రోజు చదువు, అదే వెయ్యి ఎనిమిది సార్లు చేయాలి
వెయ్యి ఎనిమిది సార్లు ఖచ్చితంగా. పది మాలలు చేస్తే వెయ్యి ఎనిమిది అయిపోతుంది. నాకు తెలిసి గంట కూడా పట్టదు. ఈ మంత్రం వచ్చేసి ఓం వసుధాత్రే నమః.
వసుధాత్రే నమః.
ఓం వసుధాత్రే నమః, ఓం వసుధాత్రే నమః అని జపమాల తీసుకుంటే ఇలా చేయండి. ఈ వేలు తాకకుండా ఈ విధంగా జపం చేసుకోవాలి వాళ్ళు. ఈ మంత్రం చేస్తూ కుబేర మంత్రం ఇస్తాను, ఆ మంత్రాన్ని కూడా చేసుకోవాలి.
కుబేర మంత్రం ఎన్నిసార్లు చేయాలి?
తర్వాత కుబేర గాయత్రి చేసుకోవాలి. ఓం హ్రీం శ్రీం ధనలక్ష్మీ చ విద్మహే కుబేర యుక్తే చ ధీమహి తన్నో ధనధ ప్రచోదయాత్. ఇది నూట ఎనిమిది సార్లు చేస్తే చాలా చక్కటి ఫలితము వస్తుందన్నమాట.
సో ముందు వసుధాత్రే నమః అని చేసే చేసేసుకుంటాము, తర్వాత కుబేర గాయత్రి చేసుకుంటాము.
కుబేర గాయత్రి చేసుకోవాలి. అందుకే లక్ష్మీ కుబేర యంత్రం పెడుతున్నాం మనం.
ఆ ఈ యంత్రం ఎక్కడ ఎక్కడ దొరుకుతుంది అక్క? అదే మన దగ్గర ఎలాగో దొరుకుతుంది, మనకు కావాలి అనుకుంటే ఆర్డర్ చేయొచ్చు.
ఆ మన దగ్గర దొరుకుతుంది. మన పీఠంలో మనం చేయించి ఎంతో మంది భక్తులకి లక్ష్మీ కుబేర వ్రతాల్లో ఇవ్వటం జరిగింది యంత్రము. ఆ యంత్రం మన దగ్గర లభిస్తుంది. మనం కావాలనుకుంటే మనం మన దగ్గర తీసుకోవచ్చు.
కావాలి అనుకుంటే తీసుకోవచ్చు.
కుబేర గాయత్రి చెప్పాను, లక్ష్మీ కుబేర గాయత్రి కూడా చెప్తాను. ఇది కూడా ఒక పదకొండు సార్లు చదువుకుంటే మంచిది. అది నూట ఎనిమిది సార్లు, ఇది పదకొండు సార్లు. ఓం హ్రీం శ్రీం ధనలక్ష్మీ చ విద్మహే కుబేర యుక్తే చ ధీమహి తన్నో ధనద ప్రచోదయాత్. రెండు ఒకటే, కాకపోతే ఇక్కడ కుబేర గాయత్రి అంటాం, ఇక్కడ లక్ష్మీ కుబేర గాయత్రి అంటాం, అంతే.
రెండు రైట్.
వన్ not eight are మీకు తీరకపోతే లెవెన్ టైమ్స్ అలాగైనా చేసుకోవచ్చు.
లెవెన్ టైమ్స్ అన్న చేసుకోవచ్చు. రైట్, అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఆ యంత్రం అనేది ఒకసారి మనం పెట్టుకున్న తర్వాత ఎటువంటి విధి విధానాన్ని పాటించాల్సి
యంత్రము మనం పూజించేటప్పుడు ఈ నలభై రోజులు చేసేటప్పుడు దీక్ష కాబట్టి మద్య మాంసాలు ముట్టరాదు, చాలా పవిత్రంగా ఉండాలి.
ఉంటుంది?
స్నానం చేసే ఈ జపాన్ని చేయాలి. మళ్ళీ ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఆఫీసులకు వెళ్ళి ఉంటారు, మళ్ళీ ఏదో ఒకటి తిని ఉంటారు కాబట్టి స్నానం చేసి కూర్చొని చేయొచ్చు. ప్రతిరోజు తలకు స్నానం చేయాల్సిన అవసరం లేదు, మొదటి రోజు చేయొచ్చు. మళ్ళీ వారానికి ఒకసారి కూడా స్నానం తలకు స్నానం చేస్తూ చేయొచ్చు. నైవేద్యంగా తేనె పెట్టుకోవచ్చు. తేనె అంటే చాలా ఇష్టం అమ్మవారికి, కొంచెం కొంచెం తేనెగా పెట్టుకోవచ్చు.
ఓ
లేదా అటుకులు పటిక బెల్లం కూడా పెట్టుకోవచ్చు, పటిక పంచదార కూడా పెట్టుకోవచ్చు అమ్మవారికి.
అమ్మవారికి. రైట్. అయితే దీపం ఖచ్చితంగా పెట్టాలా ఈవినింగ్ పూట?
ఆ ఖచ్చితంగా ఆవు నేతితో దీపం పెట్టాలి.
దీపం పెట్టే ఈ మంత్ర జపం అనేది చేసుకోవాలి.
ఈ మంత్ర జపం చేయాలి. అది కూడా రాళ్ళుప్పేసి పెడితే ఇంకా తొందరగా విశేషంగా ఫలదాయకం ఉంటుంది.
రాళ్ళుప్పు మీద దీపం.
దీపం పెట్టాలి. ప్రతిరోజు కూడా మీరు ఈ మంత్రం చేసేటప్పుడు కనీసం ఒక తొమ్మిదైనా శ్రీమని రాసి తమలపాకులతో, గంధంతో శ్రీమని రాసి అమ్మవారికి సమర్పించండి.
ఓకే.
దాని మీద కొంచెం తేనె అంటించండి అంతే. శ్రీం రాసి తేనె అంటించండి.
ఆ తమ ఒక్కొక్క తమలపాకు మీద కొంచెం కొంచెం
ఆ గంధంతో శ్రీమని రాయండి, తేనె అంటించండి అంతే.
రైట్ రైట్ దాని తర్వాత ఆ తమలపాకులను ఏం చేయాలి?
ఆ చీమలకి ఆహారంగా వేసి మీ మొక్కలు ఏదైతే ఉంటాయో ఆ మొక్కల్లో వేసేసుకోవచ్చు తమలపాకు.
రైట్ రైట్
చీమలకు ఆహారంగా వేయటం వల్ల మీకు ఏదైతే ఈ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో అవి తొలగిపోతాయి.
రైట్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. మరి ఆ, ఈ కుబేర యంత్రం ఏదైతే ఉందో అది పీఠంలో కూడా లభిస్తుంది కాబట్టి మరి కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ, లత గారి నంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ ని తెలుసుకోండి.